ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, వంద కోట్లు ఖర్చు పెట్టినా వంద కోట్లు ఇచ్చినా దొరకని అదృష్టం ఈ ఐదు అంకెల్లో దాచి నీకోసం తీసుకువచ్చాను తల్లి. ఇందులో ఒక అంకెను తాకి నీకై తీసుకువచ్చిన అదృష్టం ఎందులో ఉందో నువ్వు సొంతం చేసుకో బిడ్డ. ఏ కారణం చేతైనా, నిర్లక్ష్యం చేతైనా, ఇంకా ఇతరత్ర కారణాల చేతైనా ఏమరుపాటుతోనో వదులుకున్నావు అంటే నీ ఎంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు. ఇది నిజంగా నీ కర్మ అని చెప్పాలి. ఎందుకో తెలుసా బిడ్డ, ఈ అదృష్టం సంవత్సరమో రెండేళ్ళు అనుకుంటున్నావేమో, కాదు, ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు ఈ అదృష్టం నీ సొంతం కాబోతోంది. నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది. నీ కంటితో చూసిన ప్రతి ఒక్కటి నీ సొంతం అవుతుంది. విపరీతంగా డబ్బు నీ సొంతం కాబోతుంది. ప్రపంచంలో సంపద ఆస్తుపాస్తులన్నీ నీ సొంతం కాబోతున్నాయి. బంగారం కొనబోతున్నావు, ఆస్తులను కొనబోతున్నావు, సంతోషాలని అనుభవించబోతున్నావు. మహా రాజయోగం నీకు పట్టబోతోంది, కుబేర యోగం నీకు పట్టబోతోంది, స్వర్ణయోగం నీకు పట్టబోతోంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు బిడ్డ. నిజంగా వదులుకుంటే బాధపడతావు. ఎందుకంటే ప్రపంచంలో ఇంతమంది సాయి భక్తులుండగా ఇది నీ కంట పడింది, నీ చెవిన పడింది అంటే అర్థం ఏంటి తల్లి? నీకు అర్థం అవ్వట్లేదా? నీ సాయి నీ కోసం తన దోసిటి నిండా అదృష్టాన్ని నింపుకుని నీకు అందివ్వటానికి పరుగు పరుగున వచ్చేస్తున్నాడు. నువ్వు ఇక అందుకోవటం ఒక్కటే తరువాయి అన్నది నీకు అర్థం అవ్వట్లేదా? నువ్వు అలా నీకు చెందాల్సిన అదృష్టాన్ని నువ్వు అందుకోవాలి అంటే ఇక్కడున్న ఐదు అంకెల్లో ఒక అంకెను తాకు, అదృష్టం నీ దోసిట్లో నింపి వెళ్తాను. అసలు నీ అదృష్టం నీకు ఎలా ఉండబోతోందో చెప్పి వెళ్తాను. జాగ్రత్తగా ఈ రోజైతే తప్పకుండా నీ సాయి మాటను అందుకోవాల్సిందే, నీ సాయి తెచ్చిన సందేశాన్ని అందుకోవాల్సిందే, నీ సాయి దారిలో నడవాల్సిందే, నీ సాయి ఆజ్ఞలను పాటించాల్సిందే. అప్పుడే నీకు దక్కబోతున్న అదృష్టాన్ని నువ్వు దక్కించుకోగలుగుతావు, లేకపోతే పశ్చాత్తాపపడతావు. అది నిజంగా నీ కర్మ అవుతుంది బిడ్డ, జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. నిజానికి చాలా అత్యద్భుతమైన సందేశం అనే చెప్పాలి. ఇన్నాళ్ళు కూడా ఎంతమంది నా కష్టాలు తీరట్లేదు బాబా, నాకు ఎప్పుడు ఈ దరిద్రం వదిలిపోతుంది, ఎప్పుడు అదృష్టం వరిస్తుందని బాబాని ఎన్నిసార్లు మనం కన్నీళ్లతో అడిగి ఉంటామండి. అలాంటి కష్టాలను కన్నీళ్లను దూరం చేయటానికే బాబా గారు ఈరోజు ఎంతటి అదృష్టంతో వచ్చారు. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. బాబా గారు మర్మాన్నంతా అక్కడ దాచి ఉంచారు. బాబా గారి కోసం అయితే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి.
ఇక ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, బాబా గారి మీద భక్తిని ఎలా తెలియజేశారు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక్కడ నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందివ్వండి. వీడియోకి లైక్ ఇవ్వగానే స్టార్ సింబల్ కనబడి హైప్ అనే ఆప్షన్ కనబడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అనేవి మన వీడియోకి యాడ్ అవుతాయి. కాబట్టి ఈ ఒక్క సపోర్ట్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మనం మనుషులమై పుట్టాక నిద్ర లేచినప్పటి నుంచి ఒకటా రెండా అండి కష్టాలు, అడుగడుగునా కష్టమే. ఏం చెయ్యబోయినా కూడా లాస్ వస్తూ ఉంటుంది. ఏం చెయ్యబోయినా మాడి మసైపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి దిక్కు తోచని స్థితిలో ఉంటాం. కొంతమందికి చెప్పుకోలేని కష్టాలు, ఒక్కరే అనుభవించాల్సిన కష్టాలు, అలా ఒక్కరే అనుభవించాల్సి వచ్చినప్పుడు ఎంత నరకంగా ఉంటుందంటే కన్నీళ్లతో కాలం గడిపేస్తూ ఉంటారు. అప్పుడు అనిపిస్తుంది, నిజంగా ఈ కష్టాల నుంచి ఎవరైనా మమ్మల్ని బయట పడవేస్తే బాగుండు కదా అని బాబాను కూడా రెండు చేతులు ఎత్తి దండం పెట్టి అడిగేస్తూ ఉంటాము. అలా సాక్షాత్తు బాబా గారి మీ సహాయానికి పంపించినట్టుగా వచ్చినటువంటి గురూజీనే ఈ గురూజీ. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. ఉన్న చోటని మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారండి. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, నిజానికి తల్లి వంద కోట్లు ఇచ్చినా కూడా ఇంతటి అదృష్టాన్ని మాత్రం నీకు పట్టదు. వచ్చిన అదృష్టాన్ని ఇంకా ఆపటం కూడా ఎవ్వరి వల్ల కూడా కాదు. అది కూడా ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు నీ అదృష్టం అనేది ఎలా ఉంటుంది అంటే నిన్ను చూసిన వాళ్ళు నోటు మీద వేలేసుకుంటారు, అంతలా ఆశ్చర్యపోతారు. ఈ ఇరవై ఐదేళ్ల పాటు కూడా నీ జీవితం ఎలా ఉంటుంది, ఎలాంటి శుభాలు నీకు జరగబోతున్నాయి, శుభ ఫలితాలను అందుకోబోతున్నావు, అదృష్ట ఫలితాలను నువ్వు అందుకోబోతున్నావు, ఇరవై ఐదేళ్ల పాటు నువ్వు ఏ విధంగా ఉండబోతున్నావు, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నీ ముందుంచిపోతున్నాడు బిడ్డ. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ పనులు చేస్తున్నా కాసేపు పక్కన పెట్టేసేయ్, పక్కన పెట్టేసి నీ సాయి చెప్తున్న సందేశాన్ని తప్పక నువ్వు తెలుసుకుని తీరాల్సిందే. ఇక అదృష్టాన్ని పొందుకోవాలి అని ప్రతి ఒక్కరూ కూడా భావిస్తూనే ఉంటారు బిడ్డ. కానీ అంత సులువుగా ఎవరికీ అదృష్టం అన్నది దక్కదు.
ముఖ్యంగా ప్రతి మనిషి కూడా తన భవిష్యత్తులో ఏ విధమైన జాతకం ఉంది, ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకోవటానికి ఆరాట పడుతూనే ఉంటారు. అంటే ఇప్పుడు సమస్యలతో సతమతం అయిపోతున్నా కదా బాబా, రాబోయే రోజుల్లోనైనా నాకు మంచి రోజులు రాబోతున్నాయని ఎదురు చూస్తున్నాను బాబా, ఎప్పుడొస్తాయి అంటూ ఎంతో మంది ప్రశ్నిస్తూనే ఉంటారు బిడ్డ. అయితే అలాంటి నా బిడ్డలందరికీ అదృష్టం అనేది ఈ సమయంలో రాబోతోంది బిడ్డ. మీ అదృష్టాన్ని ఆపటం ఇంక ఎవరి వల్ల కూడా కాదు. ఎన్ని కుళ్ళుకునే కళ్ళు మీ మీద పడ్డా, ఎంతమంది జనాల ఏడుపులు మీ మీద పడ్డా ఏవీ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు. మీ దశ దిశ తిరగబోతోంది. అదృష్టం అన్నది మీ తలుపు తట్టబోతోంది. నీ సాయి అదృష్టాన్ని తీసుకొచ్చి ఏకంగా నీ దోసిట్లో నింపబోతున్నాడు. ఇక అంతా కూడా నీకు అద్భుతంగా ఉండబోతోంది. ఇక కాసుల వర్షమే, ధన వర్షమే, కనక వర్షమే నీకు కురవబోతోంది. కాబట్టి అందుకో బిడ్డ, నీ సాయి ఇస్తున్న అదృష్టాన్ని అందుకో. అందుకుని ఇరవై ఐదేళ్ల పాటు ఈ ప్రపంచాన్ని ఏలే మహారాజుగా నీ జీవితాన్ని నువ్వు కొనసాగించు బిడ్డ. ఇక్కడ ఇరవై ఐదేళ్ల పాటు కూడా నీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. అలాగే పట్టిందల్లా కూడా నీకు బంగారమే అయిపోతుంది. ఇక అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. నువ్వు ఏ పని మొదలుపెట్టినా అన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. ఉన్న కష్టాలు, బాధలు, అగచాట్లు అన్ని దూరం అయిపోయి ఆనందాలు, డబ్బు, సంతోషాలు, పేరు, కీర్తి, ప్రతిష్ట ప్రతి ఒక్కటి కూడా నీ సొంతమవుతుంది బిడ్డ. ఇక మొదటిగా ఒకటవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి ఇక ఈ సమయం నుండి ఎక్కువగా అదృష్టం, ఎటు చూసినా శుభ ఫలితాలు, ఆనందాలే కనిపించబోతున్నాయి. ఏ పని చేసినా కూడా దూకుడుగా ముందుకు వెళ్ళిపోతావు. అంటే ధైర్యం చేసి ఏ పని చేయటానికైనా కూడా వెనకడుగు వేయకుండా ముందడుగు వేస్తావు. ఇన్నాళ్ళు కూడా ఆలోచించి ఈ పని జరుగుతుందో లేదో అని పిరికితనంతోనో అనుమానంతోనో ఆ పని చెయ్యకుండా ఎప్పుడూ వెనకడుగు వేస్తూ ఉండే నువ్వు ఇప్పుడు ధైర్యంగా ముందడుగు వేసి ఆ పనిలో విజయవంతమన్నది సాధించబోతున్నావు. ఇక నువ్వు ఏ పనైనా చేస్తూ ఉండు బిడ్డ. ఒక ఉద్యోగం చేస్తున్నావా, వ్యాపారం చేస్తున్నావా, ఏ విషయంలోనైనా నీ తెలివితేటలు, నీ శక్తి సామర్థ్యాలను అక్కడ ప్రదర్శించి ఇప్పుడు ఉన్న స్థాయి కంటే ఉన్నత స్థాయికి నువ్వు చేరుకోబోతున్నావు. అలాంటి అద్భుతమైన అవకాశం నీకు రాబోతుంది. అలాగే డబ్బులు బాగా సంపాదించుకునే అవకాశాలు కూడా ఒకటికి పది మార్గాల ద్వారా డబ్బులు వస్తాయి. అయితే ఖచ్చితంగా కూడా ఇన్నాళ్ళు కూడా ఇల్లు కొనాలి, కారు కొనాలి, భూమి కొనాలి, బంగ్లా కొనాలి, బంగారం కొనాలి, అది చెయ్యాలి, ఇది కొనాలి అనే కలలు కని డబ్బులు కుదరకనో అవకాశం రాకనో ఆగిపోతూ వచ్చావు కదా బిడ్డ. ఇక ముందు నువ్వు కన్న కలలన్నీ తీరబోతున్నాయి. ఏమేం కొనాలి అని ఎన్నాళ్ళు తహతహలాడిపోయావో అవన్నీ కూడా ఇప్పుడు కొనబోతున్నావు.
అలాంటి అదృష్టం నీకు దక్కబోతోంది. సంతోషంగా సమయాన్ని గడిపే అవకాశం నీకు నీ సాయి ఇస్తున్నాడు బిడ్డ. సుఖ సంతోషాలతో జీవిస్తావు. చేసే పనిలో కూడా అందరి ఆదరణ ఉంటుంది, అందరి మెప్పు కూడా పొందుతావు. పది మందిలో కూడా మంచి పేరు, కీర్తి, గౌరవం అన్నవి రెట్టింపు అవుతాయి. ఆత్మవిశ్వాసంతో ప్రతి ఒక్క పనిలోనూ ముందుకు దూసుకు వెళ్తావు. ఇక వెనకడుగనేదే వెయ్యవు బిడ్డ. ఇక వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. అంచెలంచెలుగా అలా ఎదుగుతూనే పైకి ముందుకు వెళ్తూనే ఉంటావు. ఎక్కడికి వెళ్ళినా నీదే పై చెయ్యి అవుతుంది. ఆర్థికంగా కూడా నువ్వు ఊహించినటువంటి సంపాదన, డబ్బు పురోగతిని నువ్వు చూడబోతున్నావు బిడ్డ. ఈ విధంగా అదృష్టం నిన్ను వరించబోతోంది బిడ్డ. కాబట్టి ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేసుకుంటూ ముందుకు వెళ్ళిపో. నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇక రెండవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది తల్లి. అన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి కష్టము, ప్రతి బాధ, ప్రతి అగచాట్లు అన్నీ కూడా తొలగిపోయి సంతోషకరమైన జీవితాన్ని ఈ సమయంలో ఇక నుంచి నువ్వు పొందబోతున్నావు. ఆర్థిక పరంగా కూడా చాలా అద్భుతమైన ఫలితాలను అందుకోబోతున్నావు. ఫలితాలే కాదు, విపరీతమైన అవకాశాలు కూడా నీ ముందుట వచ్చి నిలబడతాయి బిడ్డ. ఇన్నాళ్ళు ఒక దారిలో సంపాదిస్తూ ఉన్నావు, పది దారులు నీ కోసం తెరుచుకుంటాయి. ఏ దారిలో వెళ్ళాలో నీకే అర్థం కానన్ని అవకాశాలు వస్తాయి. డబ్బు సంపాదనకు అన్ని దారులు నీకు కనిపిస్తాయి. ఈ సమయం నుండి నీ జీవితంలో ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు అదృష్ట ఫలితాలు అయితే నువ్వు చూడబోతున్నావు. ఎటు చూసిన ఆనందాలే, ఎటు చూసిన సంపాదనే, ఎటు చూసిన డబ్బే. ఇలాంటి రోజులు వదులుకుంటే నీకు మళ్ళీ మళ్ళీ రావు బిడ్డ. కాబట్టి ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తావు. అయితే చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఉన్నాయి, లేవని కాదు. అయినా కూడా ఆ చిన్న చిన్న ఇబ్బందుల్ని నువ్వు ఎదుర్కొని ముందుకు వెళ్ళగలుగుతావు. ప్రతి మనిషిలోనూ అదృష్టము ఉన్నా, విజయమున్నా, ఏది ఉన్నా ఒక్కొక్కసారి చిన్న ఇబ్బందులు, ఒడిదుడుకులు సర్వసాధారణం. వాటిని దాటుకుని కూడా వెళ్ళిపోవచ్చు. అలా ఎదురైనప్పటికీ కూడా అనుకున్న పనులన్నీ కూడా విజయం చెయ్యటంలో ముందుంటావు. అన్నీ కూడా పూర్తయిపోతాయి. అన్నింట్లో కూడా బాగా సంపాదన వస్తుంది. అన్నింట్లో లాభాలు పొందుతావు. మంచి పేరు తెచ్చుకుంటావు. ఎక్కడికి వెళ్ళినా విజయం నీదే అవుతుంది బిడ్డ. అన్ని విషయాల్లో కూడా అదృష్టం నీకు కలిసి వచ్చేలాగా నీ సాయి నిన్ను అనుగ్రహించాడు. ఇక డబ్బు పరంగా చూస్తే ఇది వరకు ఉన్న డబ్బు చాలీ చాలని డబ్బులతో, చాలీ చాలని జీతాలతో ఎలా అయితే జీవితం గడిపేస్తూ బతికేస్తూ వస్తున్నావో, ఇక చూసావంటే ఒక్కసారిగా అలా ఎదిగిపోతావు బిడ్డ డబ్బు విషయంలో. అంటే నువ్వు ఏది సాధించాలి అనుకున్నా సాధించేస్తావు. అతి త్వరలోనే నీ గురించి ప్రతి ఒక్కరూ గొప్పగా మాట్లాడుకునే స్థాయికి వెళ్ళి అక్కడ కూర్చుంటావు. ఎందుకంటే అంతటి అదృష్టాన్ని నీ సాయి నీ కోసం తీసుకువచ్చాడు కాబట్టి. కాబట్టి జాగ్రత్త. చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నా కూడా వాటిని ఎదుర్కొని ముందుకు వెళ్ళిపోవటమే.
ఇక మూడవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వాళ్లకు మంచి ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఏ పని చేసినా కూడా విజయలక్ష్మి మిమ్మల్ని వరిస్తుంది బిడ్డ. ఏ పని చేస్తున్నా అంటే ఒక వ్యాపారం చేస్తున్నా, ఒక ఉద్యోగం చేస్తున్నా, ఏ చేస్తున్నా ఈ సమయంలో అవి మరింతగా విస్తరించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఒక పని చేస్తున్నావు, ఒక పని మొదలు పెట్టావు, పది పనులు చేస్తావు. ఒక వ్యాపారం మొదలు పెట్టావు, పది బ్రాంచులు ఓపెన్ చేస్తావు. ఇట్లా అన్ని విస్తరించుకుంటూ వెళ్తాయి బిడ్డ. అంటే నీ ఎదుగుదల ఎలా ఉంటుంది అంటే ఒక మహా మర్రి వృక్షంలా ఉంటుంది. చిన్న మొక్కతో మొదలైన మర్రి వృక్షం ఊడలతో తన సమూహంతో ఎలా అయితే విస్తరించుకుపోతుందో, తన చుట్టూ ఉన్న స్థలాన్ని ఎలా అయితే ఆక్రమించుకుంటుందో అలా నీ ఎదుగుదల అనేది నీకు ఉండబోతోంది. ఒకవేళ ఉద్యోగం చేస్తుంటే పై అధికారుల మెప్పు పొందుతావు. అలాగే ఆ అధికారులు ఏం చేస్తారు అంటే నీ పనితీరును, నీ తెలివితేటలను చూసి ఒక పై స్థాయిలో నిన్ను కూర్చోబెట్టడానికి కూడా వాళ్ళు ఇష్టపడతారు. అలాంటి ఒక అదృష్టం నీకు కలగబోతోంది. ఈ సమయంలో ఉత్సాహంగా పనిలో ముందుకు వెళ్తావు. ఎక్కడా కూడా నిరాశ ఉండదు, నిస్పృహ ఉండదు, అలసట ఉండదు. ఎప్పుడూ కూడా చాలా ఉత్సాహంగా ఉంటావు. ఆస్తులు నీకు చాలా అనుకూలంగా ఉన్నాయి అంటే నీకు రావాల్సిన ఆస్తిపాస్తులు, పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు ఈ సమయంలో రాబోతున్నాయి బిడ్డ. నీ యొక్క కుటుంబ జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఈ సమయంలో ఇరవై ఐదేళ్ల పాటు నీకు రాజయోగం ఉందని ప్రతి పని కూడా నెరవేరుతాయి బిడ్డ. అలానే నీకు సాయి ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఎంతో అద్భుతంగా ఉంది బిడ్డ. నీకైతే నీ జీవితానికి ఇంకా ఎలాంటి డోకా కూడా ఉండదు, భయపడాల్సిన అవసరమే ఉండదు. ఇక నాలుగవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డలో ఏంటి అంటే ప్రతి ఒక్కటి కూడా బాగా అద్భుతంగా కలిసొచ్చే సమయం అని చెప్పాలి. అన్నింట్లో కూడా మంచి ఫలితాలనైతే నువ్వు చూస్తావు బిడ్డ. ధన లాభం, వస్త్రలాభం, భూమి లాభం ప్రతి ఒక్కటి ఉంటుంది. ఈ సమయంలో పనుల్లో అభివృద్ధి ఉంటుంది. డబ్బు పరంగా ఎలా ఉంటుంది అంటే ఎటు చూసినా డబ్బే నీ దగ్గరకు వస్తుంది. అవకాశాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ఈ సమయం నుండి ఇక రాబోయే రోజుల్లో నీ జీవితంలో ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు అదృష్ట ఫలితాలనైతే చూడబోతున్నావు. చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా ఎదురు అవుతాయి. అయినా కూడా వాటన్నింటినీ దాటుకొని విజయం సాధించటంలో ముందుంటావు. నీకు ఇంకా తిరుగు లేదని చెప్పాలి బిడ్డ. ఒక్క మాటలో చెప్పాలంటే అన్ని విషయాల్లో కూడా అదృష్టం కలిసి వస్తుంది నీకు. అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. ఇక నీ జీవితంలో అనేక రకాలైనటువంటి మార్పులు సంభవించబోతున్నాయి. ఇక నీ జీవితంలో చాలా అంటే చాలా శుభవార్తలను నువ్వు వింటావు బిడ్డ. ఎన్నాళ్ళు కూడా ఎప్పుడు కూడా అడిగేదానివి కదా, బాబా నా జీవితంలో ఒక శుభవార్త అయినా విననా, ఎప్పుడు ఇలా ఉండిపోవాల్సిందేనా అంటూ అడిగావు కదా. ఇక కాచుకో బిడ్డ, శుభవార్తల మీద శుభవార్తలను నీ చెవిన పడుతూనే ఉంటాయి. అయితే ఆర్థిక పరంగా నువ్వు ఊహించని డబ్బుని నువ్వు చూస్తావు. ఒకటి కంటే ఎక్కువ మార్గాల ద్వారా ఈ సమయంలో నీకు డబ్బు అన్నది విపరీతంగా నీ దగ్గరికి వచ్చి చేరుతుంది. ఆదాయ మార్గాలను నువ్వు అన్వేషిస్తావు. నువ్వు అన్వేషించినంత అవి నీకు కనబడుతూనే ఉంటాయి. ఆ దారిలో నువ్వు వెళ్ళావు అంటే ఇక డబ్బు వరదల ప్రవాహంలా నీ దగ్గరికి వస్తూనే ఉంటుంది. ఎంత తవ్వినా కూడా తరగని ఆస్తి నీ సొంతమవుతుంది. అలా ఉండబోతోంది బిడ్డ. ఈ సమయంలో ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే ఇల్లు కొంటావు, స్థలాలు కొంటావు, వాహనాలు కొంటావు, భూములు కొంటావు, బంగారం కొంటావు, పరిస్థితులన్నీ కూడా కలిసి వస్తాయి. ఇలా డబ్బు పరంగా చూసినా, ఆస్తుల పరంగా చూసినా, పేరు పరంగా చూసినా, ఆనంద పరంగా చూసినా అంత అద్భుతంగా ఉంది. చక్రం తిప్పబోతున్నావని చెప్పాలి బిడ్డ. ఇక ఐదవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారి జీవితం ఎలా ఉంది అంటే ఇక్కడ అనేక రకాలైనటువంటి అనుకూల పరిస్థితులు, విపరీతమైన సంపాదన కూడా కలిసి వస్తుంది. మెరుగైన ఆదాయాన్ని కూడా ఎక్కువ చూస్తావు. ఎలా అంటే విపరీతంగా కూడా నీ ఎదుగుదల అనేది ఒక్కసారి అమాంతంగా ఒక పై స్థాయికి వెళ్ళి కూర్చుంటావు. అందరూ కూడా నిన్ను చూసి ఆశ్చర్యపోతారు. ఈ వ్యక్తి నిన్న మొన్నటి దాకా ఎలా లేరు కదా, ఎంత అకస్మాత్తుగా ఈ స్థాయికి ఎలా వచ్చారు, విషయం ఏంటి, ఏదో మాయ చేసినట్టు మంత్రం వేసినట్టు ఇంత అకస్మాత్తుగా ఎలా వీళ్ళు ఇంత పెద్దవాళ్ళు అయ్యారు, ఇంత పై స్థాయికి వెళ్ళారు అని అందరూ కూడా చెవులు కొరుక్కుంటారు. అందరూ గుసగుసలాడుకుంటారు నీ గురించి. అలాంటి అద్భుతమైన అదృష్టం నీకు పట్టబోతోంది. అయితే అదృష్టంతో ప్రతి ఒక్క పనిలో కూడా ముందుకు వెళ్తావు బిడ్డ. అదృష్టం అన్ని విషయాల్లో కూడా కలిసి వస్తుంది. ఏ విధంగా అంటే ఇన్నాళ్ళు పడ్డ డబ్బు కష్టాలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, ఆరోగ్యం గురించి కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా చాలా బాధపడ్డావు. ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నావు, ఎన్నో ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొన్నావు, ఎన్నో హేళనల్ని ఎదుర్కొన్నావు, ఎన్నో అవమానాల్ని ఎదుర్కొన్నావు. అవన్నీ కూడా ఇప్పుడు తీరబోతున్నాయి. ఎవరైతే నిన్ను హేళన చేశారో, నవ్వారో, ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టారో ప్రతి ఒక్కరూ కూడా రేపటి రోజున వాళ్లే నీ ముందు చేతులు కట్టుకొని నిలబడే రోజులు వచ్చేసాయి బిడ్డ. వారే నీ దగ్గరికి సహాయానికి వచ్చే రోజులు వచ్చేసాయి. ఎందుకంటే నీ జీవితం అంత అద్భుతంగా ఎదగబోతోంది. కాబట్టి ఈ ఇరవై ఐదేళ్లు కూడా అద్భుతంగా ఉండబోతోంది బిడ్డ. చూశారు కదా, ఇరవై ఐదేళ్ల పాటు అదృష్టాన్ని సొంతం చేసుకోబోతున్నా నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో, ఈ ఐదు అంకెలను తాకిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి మీద కూడా ఈ సాయి అనుగ్రహం పుష్కలంగా ఉంది బిడ్డ. మీరెప్పుడూ సంతోషంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో ఉండాలనే ఈ సాయి ఆశీర్వాదం అంటూ బాబాగారు ఈరోజు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.